బకాసురుల సంగతి మనం కట్టం పెట్టవచ్చు. ఆ బకాసురుని కొట్టేటటువంటి నాయకత్వం వచ్చినప్పుడు, అటువంటి కాలం కలిసి వచ్చినప్పుడు మీరు పిడికిలెత్తి ముంగటుంటేనే పని జరుగుతుంది. లేకపోతే మళ్ళా గదే బానిస బతుకులు ఉంటాయి. మళ్ళా ఓటేసుకుంటారు, గెలుస్తారు, మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకుంటారు, గెలుస్తారు, మనకు మాత్రం న్యాయం జరగదు. నిన్న నేను అక్కడికి పోయినా సీడ్ పత్తి దగ్గరికి పోతే ఆయన తిమ్మారెడ్డి, ఆయన ఎవరు ఆర్గనైజర్, ఆయన ఏం చెప్తున్నాడు, పంట పెట్టేటప్పుడు చెప్పలే మనకు ధర ఎంత అని, ఇప్పుడు మాత్రం 460 రూపాయలు ఇస్తాడు, అంతకుముందు 560, ఇప్పుడు 460. మరి ఆ తగ్గుతున్నది ఎట్లా అంటే మాట్లాడేటట్టు ఎవరు లేరు. మీరు ఒక మాట ఆలోచించాలి, ఈ ప్రపంచంలో సబ్బు తయారు చేసినోడు, అగ్గిపుల్ల తయారు చేసినోడు, బట్టలు తయారు చేసిన వాళ్ళు, ఏ వస్తువు తయారు చేసినోడికైనా ధర వాడే నిర్ణయం చేసుకుంటాడు. ఒక అగ్గిపెట్టె నేను తయారు చేస్తే 20 రూపాయలకు అమ్మాలన్నా అని నేనే నిర్ణయం చేస్తాను. ఒక రైతుకే పాపం పండించేది మనం, చెమట చిందించేది మనం, కష్టం చేసేది మనం, మనం అంటే మనం కాదు, ఇంటిల్లి పాది కష్టం చేస్తుంది. కానీ ధర ఎంత అన్నది మాత్రం హక్కు మనకు ఉండదు. ఇవాళ ఆ హక్కు ఇప్పించడానికే మరి ఇక్కడ జాగృతి ఉన్నది, ఇక్కడ నడిగడ్డ హక్కుల పోరాట సమితి ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా మనం ఆలోచన చేద్దాం, ఫైట్ చేద్దాం. 560 రూపాయలు ఏదైతే చెప్పిరో అది ఇచ్చే వరకు వెంటబడదాం. అదేవిధంగా ఒక శాశ్వత పరిష్కారం కావాలి దీనికి. కాబట్టి ఇప్పుడు ఏం జరుగుతున్నది, ఈయన తీసుకుపోయి సీడు ఆడబెట్టి 3 నెలలకు 6 నెలలకు మీకు చెప్తాడు అది పాస్ అయిందా ఫెయిల్ అయిందా. నేనేమంటున్నా అంటే గవర్నమెంట్ నుంచే ఒక టెస్టింగ్ సెంటర్ ఉండాలి మన దగ్గర. గవర్నమెంట్ వాళ్ళే మనకి చెప్పాలి మన సీడ్ పాస్ ఆ ఫెయిల్ అని. అప్పుడు ఏమవుతుంది, ఆర్గనైజర్లకు కానీ కంపెనీ వాళ్ళకి కానీ మనకు అబద్ధం ఆడేటటువంటి ఆస్కారం ఉండదు. గవర్నమెంట్ నుంచే ఒక శాశ్వత పరిష్కారం ఉండాలి. దానికోసం పోరాటం మీరు చేయండి, మీకు మద్దతుగా మేము ఉంటాం. కంపెనీల నుండి రైతులకు హక్కులు రావాలి, కంపెనీల నుండే డైరెక్ట్గా రైతులకు అగ్రిమెంట్లు రావాలి. అప్పుడైతేనే ఒక సేఫ్టీ సెక్యూరిటీ ఉంటుంది. కాబట్టి దానికోసం పోరాటం చేద్దాం. అదేవిధంగా మరి మన నడిగడ్డ అంటే మన ఐజా, మన నడిగడ్డ మొత్తం కూడా చదువులలో చాలా వెనుకబడి ఉంది. మరి ఖచ్చితంగా అట్లాంటి పద్ధతిని ఒప్పుకోవద్దు, దాన్ని ముందుకు తీసుకుపోదాం. ప్రత్యేకించి విద్య విషయంలో జాగృతి తరఫున ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకొని పోరాటం చేద్దాం. ఎక్కడైతే టీచర్స్ లేరో అక్కడ టీచర్స్ వచ్చేటట్టు, ఎక్కడైతే స్కూల్స్ లేవో అక్కడ స్కూల్స్ వచ్చేటట్టు, ఆడపిల్లలు మగపిల్లలు ఎందుకు తగ్గిపోతున్నారో చూసుకొని వాళ్ళకి చదువులు చెప్పేటట్టు ఖచ్చితంగా ఫైట్ చేయాల్సినటువంటి ఇష్యూ ఉన్నది. ఇక మీకు ఇవన్నీ ఎందుకు జరుగుతలేవు, హాస్పిటల్ బాగలేదు, విద్య బాగలేదు, ఏం బాగలేదు ఎందుకు అని ఆలోచిస్తే ఒకటే కారణం, 70 ఏళ్ళ నుంచి ఒకటే దగ్గర అధికారం, ఏం చేయరు వాళ్ళు. ఎందుకు చేయరు? ఏ వ్యాపారం వచ్చినా వాళ్ళకే కావాలి.
ఎక్కడ కొత్త ఎవరు ఏం పెట్టినా వాళ్ళకే వాటా ఉండాలి. ఓ సినిమా టాకీస్ కావచ్చు, ఒక దుకాణం కావచ్చు, మందుల దుకాణం కావచ్చు, ఇది కావచ్చు, ఏది కావచ్చు, గద్వాల్లో ఏం పెట్టినా అన్ని వ్యాపారాలలో ఆ కుటుంబానికే వాటా, అన్ని కాంట్రాక్ట్లలో ఆ కుటుంబాలకే వాటా. అందుకే అధికారం వాళ్ళు చేజిక్కించుకోవాలని చూస్తున్నారు. ఆ అధికారం వాళ్ళకి రాకుండా చేస్తే మనకు విద్య వస్తుంది, వైద్యం వస్తుంది, రోడ్లు వస్తుంది, మన ప్రాంతం అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి మిమ్మల్ని అందరూ నేను కోరేది ఒకటే, ఇక్కడ రాజకీయంగా ఆలోచించండి. మొన్న సర్పంచ్ ఎలక్షన్లు మీకు మొదటి పాఠం, తర్వాత ఆ పాఠాన్ని మర్చిపోకండి. నడిగడ్డ ఎవడి అడ్డా కాదు అని చెప్పేటట్టుగా రాజకీయం నేర్చుకోండి, రాజకీయం నేర్చుకోండి, రాజకీయం చేయండి, రాజకీయాన్ని మంచి కోసం వాడదాం, తెలంగాణను అభివృద్ధి చేసుకుందాం, నడిగడ్డను అభివృద్ధి చేసుకుందాం అని తెలియజేస్తూ మరి ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి 2 రోజుల నుంచి కూడా మా వెంట నీడలా తిరుగుతూ అద్భుతమైన కార్యక్రమాలు ఇక్కడ ఉన్నటువంటి లోటుపాట్లన్నీ కూడా యావత్ తెలంగాణ సమాజానికి అద్దం పెట్టి చూపించే విధంగా అండగా నిలబడ్డ తమ్ముడు సోదరులు రంజిత్ కుమార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. వారి టీం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై తెలంగాణ, జై జాగృతి, జై తెలంగాణ.